ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం భీమవరం గ్రామంలో నూతనంగా నిర్మించిన పాల సేకరణ భవనాన్ని M P Kesineni Chinni, Vijaya milk dairy chairman Chalasani Anjaneyulu, Jaggayyapeta శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్ కలిసి ప్రారంభించారు. ఈ భవన నిర్మాణానికి విజయవాడ ఎంపీ నిధుల నుంచి మూడు పాయింట్ ఏడు ఐదు లక్షలు, krishna milk union నుంచి యాభై వేలు కేటాయించినట్టు పాల శీతీకరణ కేంద్రం ప్రారంభంతో అమ్మకాల సౌలభ్యం పెరగడమే కాకుండా గ్రామస్థాయిలో ఉపాధి అవకాశాలు కూడా విస్తరిస్తాయని ఎంపీ చిన్ని వివరించారు.
మిల్క్ యూనియన్ ఆధ్వర్యంలో భీమవరంలో సొంత భవనంలోకి ఇవాళ కార్యక్రమాలు మొదలు పెట్టడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా గత ప్రభుత్వ కాలంలో అమూల్ డైరీ వల్ల విపరీతమైన పోటీ వచ్చినా కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా రైతులలో ఆత్మస్థైర్యాన్ని నింపి రైతులందరి సహకారంతో విజయ krishna milk union బ్రహ్మాండంగా ముందుకు సాగింది. ఆ విధంగా సాగడానికి కృషి చేసిన రైతులందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇవాళ ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏ విధంగా రైతులు లబ్ధి పొందే విధంగా పథకాలు రచించడంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వారి కృషి అనలేనిది. అభివృద్ధి సంక్షేమం సమపాలనలో తీసుకెళ్లే ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాబట్టే మొదటి రోజే పెన్షన్లు ఇవ్వడం కాడి నుంచి రైతు భరోసా రైతులందరికీ కూడా ప్రతి సంవత్సరం ఇరవై వేలు ఇచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మహిళలకి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. తప్పకుండా సంక్షేమం అభివృద్ధి రెండు సంపాదనలో తీసుకువెళ్తాం. ఇవాళ krishna milk union ఆధ్వర్యంలో రెండు కార్యాలయాలు ఇక్కడ ఓపెన్ చేయడం, సొంత భవనాలు ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఒక్కటే మొన్న వచ్చిన జీవో ప్రకారం మనం ప్రతి నియోజకవర్గంలోనూ యానిమల్ హాస్టల్స్ పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం, అదే విధంగా ముందుగా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న నాలుగు నియోజకవర్గాల్లో నెల రోజుల లోపల యానిమల్ హాస్టల్స్ కట్టి వాటికి మిగతా నియోజకవర్గాలకి ప్రేరేపణ ఉండే విధంగా తీసుకువెళ్ళబోతున్నాం. తప్పకుండా రాబోయే కాలంలో రైతులకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా, లేకపోతే పాల సంఘంలో కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ కలిసికట్టుగా కృషి చేసి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా.